హాయ్, హలో, నమస్తే అండి. ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? ఈరోజు నేను ఎంతో క్రిస్పీగా ఉండే మురుకుల్ని తయారు చేస్తున్నానండి. ఆ రెసిపీ ఎలా చేయాలో రండి చూసేద్దాం. ముందుగా ఒక కప్పు కొలతను తీసుకుని దాంతో 3 కప్పులు బియ్యం పిండి తీసుకున్నాను. తర్వాత ఒక కప్పు శనగపిండి, ఒక ముప్పావు కప్పు అటుకులు తీసుకొని ఇలా మిక్సీలో వేసుకుని పౌడర్ చేసుకొని వేసుకుంటున్నా అండి. దీనిలో ఒక స్పూన్ వాము, ఒక స్పూన్ నువ్వులు, ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ కారం వేసుకొని ఇవన్నీ కలిసేలాగా కలుపుకుందామండి. తరువాత కాచిన నెయ్యిని కూడా వేసుకుంటున్నాను. అది కూడా మీరు ఒక స్పూన్ వేసుకోండి, సరిపోతుంది ఈ క్వాంటిటీ పిండికి. లేదు అంటే వెన్నపూసనైనా వేసుకోవచ్చు. ఇలా అంతా కలిసిన ఈ పిండిని కొంచెం కొంచెంగా నీళ్లు వేసుకుంటూ పిండి ముద్దలా తయారు చేసేసుకుందాం. ఒకేసారి నీళ్లు వేస్తే పిండి లూజ్ అవుతుంది కాబట్టి కొంచెం కొంచెంగా నీళ్లు వేస్తూ చపాతీ పిండిలాగా మనం ఇలా ముద్ద చేసుకుందామండి. ఇది మరీ గట్టిగా ఉండకూడదు, అలా అని సాఫ్ట్గా కూడా ఉండకూడదు. ఒక 10 నిమిషాలు ఈ పిండికి రెస్ట్ ఇద్దామండి. ఈలోపు స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని వేడి చేసుకుందాము. ఈలోపు ఇలాగా మురుకుల మిషన్లో కూడాను ఈ షేప్ ఉన్న ప్లేట్ని వేసుకొని మిషన్లో పిండి వేసుకొని ఇలా తిప్పుతూ చక్కని షేప్ని తీసుకొని వద్దామండి. ఏదైనా ప్లాస్టిక్ కవర్ మీద కానీ లేదు అంటే ఆయిల్ కవర్స్ కానీ ఇలాగ చూసుకొని మనం ఇలా మురుకులన్నీ కూడాను ప్రిపేర్ చేసుకొని పెట్టుకోవచ్చు. డైరెక్ట్గా ఆయిల్లో అన్నట్లయితే ఇలా షేప్ రాదు కాబట్టి ముందుగానే మనం ఇలా తయారు చేసుకుంటున్నామండి.
ఇలా తయారైన మురుకుల్ని కాగిన నూనెలో వేసుకుంటూ మీడియం ఫ్లేమ్లో వేయించేసుకుందాం. మనం తీసుకుంది పొడి బియ్యం పిండేనండి. బియ్యంని కడిగి నానబెట్టాల్సిన అవసరం లేదు. కడిగేసిన తర్వాత 2-3 సార్లు పొడిగుడ్డు మీద ఎండలో ఒక పూటంతా ఆరనివ్వాలండి. ఆరనిచ్చిన తర్వాత మరలో పిండి పట్టించేసుకొని స్టోర్ చేసుకున్నామనుకోండి పిండిని, ఇలా మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలా మురుకులు, జంతికలు ఏవైనా సరేనండి నిమిషాల్లో చేసేసుకోవచ్చు. ఇంట్లో మీరు కొంచెం కొంచెం క్వాంటిటీ తోటి ఎప్పటికప్పుడు తయారు చేసుకోవచ్చండి. ఇవి నెల రోజులైనా చక్కగా నిల్వ ఉంటాయి. పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా తయారు చేసి పెడితే వాళ్ళు చక్కగా ఎంజాయ్ చేస్తారండి. బయట ఫుడ్ కావాలి అని అస్సలు అడగరు. మీకు శనగపిండి ఇష్టం లేదు అని అంటే శనగపిండి బదులు మినపపిండి వాడుకోవచ్చండి. మినుముల్ని దోరగా వేయించుకొని వాటిని మరపట్టించుకొని ఒక డబ్బాలో స్టోర్ చేసుకున్నారు అని అంటే ఈ బియ్యం పిండి, మినప్పిండి కలుపుకొని మీరు ఇలా అటుకులు కూడాను పౌడర్ చేసుకొని ఇంట్లోనే చక్కగా మీరు తయారు చేసేసుకోవచ్చు. ఆయిల్ పీల్చకుండా చాలా చక్కగా వస్తాయండి ఈ జంతికలు, లేదంటే మురుకులు, ఏ పేరుతోటైనా పిలవచ్చండి వీటిని.
చాలా ఈజీగా ఒక్కళ్ళే తయారు చేసుకోవచ్చండి. ఒకసారి నేను చెప్పిన ఈ కొలతలతోటి మీరు కూడాను తయారు చేసి చూడండి. చాలా క్రిస్పీగా, చాలా టేస్టీగా, లైట్గా చాలా బాగుంటుందండి. ఆయిల్ ఎక్కువ పీల్చదు కాబట్టి మనకి తింటున్నప్పుడు కూడాను తినాలి అనన్న ఇంట్రెస్ట్ వస్తుంది. ఇలా నేను పిండంతా కూడాను ఒత్తేసుకొని ప్రిపేర్ చేసేసానండి అన్ని జంతికల్ని. ఎంతో రుచిగా ఉన్న ఈ జంతికల్ని మీరు కూడా తయారు చేసి ఎలా వచ్చినాయో చెప్పండి. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి, ఫాలో చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి షేర్ కూడా చేయండి. మంచి మంచి వీడియోస్ తోటి మళ్ళీ కలుద్దాం.